అవును. అవును.
ఇటు పక్కన కేజ్రీవాల్ రెండు టర్మ్స్ గెలుచుకొచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందయ్యా అంటే, ఎప్పుడైనా సరే తినగ తినగ రాగమతిశయించు, తినగ తినగ వేప తీయగనుండు, వినగ వినగ రాగమతిశయించు అంటారు.
తీయనుంది. హ్మ్.
ఇప్పుడు వినగా వినగా కేజ్రీవాల్ మాటలు బోరు కొట్టేస్తున్నాయి.
అవును. హ్మ్.
అంతకుముందు అంటే ఏమీ తెలియదు కాబట్టి ఏదో జరుగుతుందనుకుంటా అని అనుకుంటున్నారు. తర్వాత ఎప్పుడైతే కనీసం పొల్యూషన్ కంట్రోల్ అతని వల్ల కాలేదు, ఆడ్ నెంబర్స్ అన్నాడు, సరి నెంబర్లు అన్నాడు, ఇట్లాంటివి చాలా ప్రయత్నించాడు, అతని వల్ల కాలేదు.
అవును. హ్మ్. అవును. డీజిల్ వెహికల్స్ నిషేధించారు. హ్మ్.
నిషేధం అన్నాడు. అట్లాగే మద్యం లాంటి సమస్యలు పరిష్కరిస్తానన్నాడు, మరింత పెరిగింది.
హ్మ్. హ్మ్.
క్రమక్రమంగా ఏమైందంటే మాటలు ఉపన్యాసాలు చెప్పడం వేరు, పరిష్కారాలు వేరు ప్రాక్టికల్గా అన్నటువంటిది అర్థమైంది అతనికి, పబ్లిక్కి కూడా అర్థమైంది.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే అది అర్థమవటం ప్రారంభమైందో వెంటనే కేజ్రీవాల్ దాన్ని ఏం చేశాడు, మరి దానివల్ల తను దెబ్బతింటాడు కదా, ఆ దెబ్బని తప్పించుకోవడం కోసం మత రాజకీయం తెరతీశాడు, ప్రాంతీయ రాజకీయం తెరతీశాడు.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా మత రాజకీయంలో భారతీయ జనతా పార్టీని దెబ్బ కొట్టాలంటే ముస్లింని ఏకం చేయాలని చెప్పేసి ముస్లింలకు విపరీతమైనటువంటి రాయితీలు ఇచ్చి విపరీతమైనటువంటి అవకాశాలు కల్పించి చేసుకొచ్చాడు అక్కడ. అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే బుజ్జగింపు రాజకీయం అనేటటువంటిది.
హ్మ్.
చివరికి శర్మ అనే ఒక పోలీస్ అధికారిని కనీసం ఒక డెబ్బై ఎనభై కత్తిపోట్లు పొడిచారు, కళ్ళు పీకేశారు, నాలిక పీకేశారు.
హ్మ్. హ్మ్.
అంతటి రాక్షసత్వం చేసినప్పుడు కూడా కనీసం వెళ్ళి పరామర్శించలేదు కేజ్రీవాల్, తన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కరోనా టైంలో చివరికి అక్కడ జరిగినటువంటి కార్యక్రమం ప్రపంచమంతా అబ్జర్వ్ చేసింది.
హ్మ్.